అస్సలాము అలైకుం, hi hello, welcome back to our channel Shaik Saidani. ఏంటి ఈ వీడియో అనుకుంటున్నారా? లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్క అమ్మాయికి చాలా ఇన్స్పిరేషన్గా ఉంటుంది. మా చెల్లి ట్రాక్టర్ డ్రైవ్ చేస్తుంది, నాకైతే చాలా ప్రౌడ్గా ఉంది. మా అమ్మ వాళ్ళ చెల్లి కూతురు, తను ఇప్పుడు 6th class చదువుతుంది. తను ఈ ఏజ్లోనే డ్రైవింగ్ నేర్చుకొని ట్రాక్టర్ డ్రైవ్ చేస్తుంది అంటే చాలా గ్రేట్. పక్కన ఉన్నది వాళ్ళ అమ్మ నాన్న, అంటే మా అంకులు ఆంటీ. ఆడపిల్లలు చదువుకోకూడదు, ఇంట్లోనే ఉండాలి, బయటికి వెళ్ళకూడదు అనే సొసైటీ నుంచి ఈ అమ్మాయి చూడండి ఎంత చక్కగా డ్రైవ్ చేస్తుందో. దీనికి 100కి 100% మా అంకుల్ చాలా గ్రేట్. తనే దగ్గరుండి అన్నీ నేర్పిస్తున్నారు, ఎలా డ్రైవ్ చేయాలి అని తనే కాన్ఫిడెన్స్గా నేర్పిస్తున్నారు. ప్రతి ఒక్క ఆడపిల్లకి తప్పటడుగులు వేసినప్పటి నుంచి పెళ్ళి అయ్యేదాకా పక్క నుండి తోడుగా కాన్ఫిడెంట్గా సపోర్ట్గా నిలిచేది తండ్రే. మా అంకుల్ కూడా అలాగే సపోర్ట్గా పక్క నుండి మా చెల్లికి అన్నీ నేర్పిస్తున్నారు. తనే ఇప్పుడు స్వయంగా డ్రైవ్ చేస్తుంది. చాలామంది ఆడపిల్లలు ఇది మన వల్ల కాదు, ఇది మనం చేయలేము అని వెనకడుగు వేస్తున్నాము భయపడి. అలా కాకుండా ఏదైనా మనం సాధిస్తాము, ఏదైనా మనం చేయగలుగుతాము అని గట్టిగా నిర్ణయించుకొని ముందడుగు వేయండి. ప్రతి ఒక్క ఆడపిల్లకి నేను చెప్పేది ఒకే మాట, మన మీద మనకే కాన్ఫిడెన్స్ ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.